హ్మ్.
తెలుగుదేశానికి లైఫ్ లోకేష్ అన్నటువంటి దాన్ని ప్రొజెక్ట్ చేయడంతో పాటు అతనిలోని టాలెంట్ని ప్రొజెక్ట్ చేయడం అనేది చేయలేదు వీళ్ళు.
హ్మ్.
అతనిలోని నెగిటివిటీని ప్రొజెక్ట్ చేస్తుంది ప్రతిపక్షం.
అవును.
వీళ్ళు దానికి ఆ ట్రాప్లో పడి లోకేష్కు ఉన్నటువంటి శక్తిని ప్రొజెక్ట్ చేయడంలో మాత్రం మిస్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
కరెక్ట్గా చెప్పాలంటే
ఇప్పుడు ప్రజెంట్ సినారియో చూసుకుంటే మీరు చెప్పిందంతా ఒక పాయింట్ అయి ఉండొచ్చు, కానీ లోకేష్ గారి స్వయంకృత అపరాధం మనం ఎంతవరకు చూడకూడదు?
నో డౌట్ అతను పార్టీని కాపాడటం కోసం మాట్లాడాడు ఆ విషయం. అతను గనక జనసేనని పొత్తులో 50% ఇస్తారనినో లేకపోతే సగం సీట్లు ఇస్తారని ప్రచారం జరిగినప్పుడు తెలుగుదేశంకి సంబంధించినటువంటి వాళ్ళల్లో ఒక పెద్ద కన్ఫ్యూజన్ వచ్చేసి కమ్మ సామాజిక వర్గమే డివైడ్ అయిపోతుంది.
చంద్రబాబు 5 ఏళ్ళు సీఎంగా ఉంటారు.
కాపు సామాజిక వర్గానికి సీఎం ఇస్తారంటే కమ్మ సామాజిక వర్గం ఎదురు తిరుగుతుంది.
హ్మ్.
ఒక్కసారి కూడా అంటే పవన్ కళ్యాణ్ వాడుకుందాం, పవన్ కళ్యాణ్ వల్ల 4 సీట్లు రావాలి, మనకి 4 సీట్లు పెరగాలి, పవన్ దానికి ప్రతిఫలంగా 4 సీట్లు తీసుకుంటే తీసుకొని, కానీ ముఖ్యమంత్రి పదవి ఒక్కసారి షేరింగ్ ఇస్తే లైఫ్ లాంగ్ షేరింగ్ అవుతుంది కదా.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇవ్వకూడదు అన్నటువంటిది కమ్మ సామాజిక వర్గంలోని పెద్దలకి చాలా బలమైనటువంటి ఫీలింగ్.
అవును.
అలాంటి వాళ్ళు అవసరమైతే jagan దగ్గరికి వెళ్ళి కూర్చుంటారు, ఈసారి తెలుగుదేశం పోతే పోయింది, నెక్స్ట్ ట్రిప్ అయినా మళ్ళీ మనోళ్ళు రావాలనే.
హ్మ్.